జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిత్రుడు మానాల మోహన్ రెడ్డి గారు ఈరోజు కోఆపరేటివ్ సెక్టర్లో చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సందర్భం లోపల హృదయపూర్వకంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆయన నియామకానికి కృషి చేసినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, కేంద్ర నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేసినటువంటి వాళ్ళను గుర్తించి ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా మిత్రుడు ఇంకా ఎదగాలని కోరుకుంటూ ఆయనకు ఆశీర్వదిస్తున్నాను.